సర్పదోషం, కాల సర్పదోషం, అతిగండకాల సర్పదోషం ఇత్యాది అనేక రకాలైనటువంటి దోషాలతో అనుకున్న పని అనుకున్న సమయానికి ఏది పూర్తి కాక చివరిదాకా రావటం. ఒక 99% పని అయిపోయింది, వాళ్ళు రాత్రికి ప్రశాంతంగా పడుకుంటాను, రేపు పొద్దున్నే పని అయిపోతుంది, ఆ ఫలితాన్ని నేను తీసుకుంటాను అనేటువంటి పరిస్థితుల్లో మరలా న్యూట్రల్ జీరో స్టేజ్కి రావటం. ఈ ప్రయాణంలో అంటే 0 నుంచి 99 వరకు వచ్చి మరలా జీరోకి వెళ్ళటం. ఈ ప్రయాణంలో చూసే జనాలకి మీ మీద మీ దగ్గర డబ్బులు లేవన్నా, పనులు అవ్వటం లేదన్నా ఎవ్వరూ నమ్మరు. దేనికంటే 99% వరకు మనం రీచ్ అవుతున్నాం కదా, జనాల దృష్టిలో మీరు 100% రీచ్ అయినట్టుగా ఉంటుంది. కానీ తీరా మన ఇంట్లో మనకుండేటువంటి బాధలు మనకు మాత్రమే తెలుసు, ఎందుకంటే మనమే అనుభవిస్తుంటాం కాబట్టి. జీరో లెవెల్లో ఉన్నామని చెప్పుకోలేక, 99% స్టేజ్ని జనాలకు చూపించలేక, వాళ్ళనుకున్న స్థాయిని అందుకోలేక అనేక రకాలైనటువంటి అప్పులు చేయటం, అట్లాగే అప్పుల మీద అప్పులు, వడ్డీల మీద వడ్డీలు కడుతూ మరింత అప్పుల బారిన పడిపోవటం, చేస్తున్న వ్యాపారం బాగుంది అనుకున్న సమయంలో కూడా మరలా పునఃస్థితికి వెళ్ళిపోవటం, ఉద్యోగం వస్తుంది, మంచిగా సంపాదించుకుంటాను, తొందరలో పెళ్లి చేసుకుంటాను అనేటువంటి పిల్లలు కూడా ఉద్యోగం, చదువుకున్న చదువుకి చేస్తున్న ఉద్యోగానికి ఏమాత్రం కూడా సంబంధం లేకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతకటం. అలాగే వివాహం కావట్లేదు అని బాధపడేటువంటి పిల్లలు కొంతమంది అయితే, పిల్లల పెళ్ళిళ్ళు కావట్లేదని బాధపడేటువంటి తల్లిదండ్రులు మరీ ఎక్కువగా ఉన్నారు.